అర్థమైందా? మ్రానునైన నాకు వెండిని పూతగా అలంకరింపజేశాడు. వెండి విమోచనకు సాదృశ్యము. వెండి దేని సాదృశ్యమా?
విమోచన.
విమోచన, విడిపించడానికి సాదృశ్యమై ఉన్నది. ఇప్పుడు మ్రానుకి విలువ లేదు. మ్రానుకి ఏం లేదమ్మా? విలువ లేదు ప్రియులారా. ఈ మ్రానుకి ఎప్పుడైతే వెండి పూసారో అప్పుడు దానికి విలువ పెరిగింది. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇప్పుడు మనం లోకంలో తిరుగుతున్నాము. లోకంలో తిరుగుతున్న నీకు విలువ లేదు. లోకంలో కొట్టుమిట్టాడుచున్న నీకు విలువ లేదు. ఎప్పుడైతే క్రీస్తు రక్తము చేత కడగబడ్డావో, దేవుని కుమారుడిగా కుమార్తెగా నీవు తీర్చిదిద్దబడ్డావో, దేవుని అభిషేకం పొందుకున్నావో, దేవుని యొక్క రక్తం చేత కడగబడ్డావో, నీకు విలువ పెరగడం మొదలుపెట్టింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఎవరు మనం అంటే దేవుని పిల్లలం. ఎవరి పిల్లలు మనమా? దేవుని పిల్లలం ప్రియులరా. జమీందారు గారి కొడుకు రోడ్డు అంటే వెళ్తుంటే, అయ్యి బాబు జమీందారు గారు వస్తున్నారు పక్కకు తప్పుకోండి. ప్రధానమంత్రి గారి కొడుకు వస్తున్నారంటే ప్రధానమంత్రి గారి కొడుకు వస్తున్నారంటే పక్కకు తప్పుకోండి. వారికి ఎంతైతే విలువ ఉంటుంది ప్రియులారా. పరలోక పట్టణంలో నీవు పరలోకపు సింహాసనం వాళ్ళకి ఎక్కంగానే, ఆ పరలోక గమని దాటంగానే దేవదూతల సమూహము పక్కకి వెళ్ళిపోతారట. అయ్యో దేవుని రక్తం చేత కడగబడినటువంటి దేవుని బిడ్డలు వస్తూ ఉన్నారు, వారికి సాష్టాంగ నమస్కారం చేయుడి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ విలువ నిన్ను బట్టి వస్తుందా? నిన్ను బట్టి వస్తుందా? క్రీస్తు రక్తము చేత కడగబడిన దానిని బట్టి వస్తుందా?
క్రీస్తు రక్తం చేత.
అంటే దేవుని పిల్లలు మనబడిన మనకు దేవుని ద్వారా విలువ వస్తుంది. మనకు మనముగా పొందుకోవడానికి ప్రయత్నం చేసినా కానీ రాదు ప్రియులారా. వస్తుందండి? రాదు. ఈ రోజున దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడుతూ చెబుతున్న కొన్ని మాటలు ప్రియులారా. అది ఒక సాధారణమైన మ్రాను, లెబానోను మ్రాను. ఆ మ్రానును స్తంభములుగా చెక్కుకుని ఈయన పల్లకి 6 మూలల చక్కగా, అంటే ఈ వైపు 3, ఈ వైపు 3, మొత్తం ఎన్ని?
ఆరే.
ఒక పల్లకి 6, అయ్యా 6 దిమ్మల కింద, 6 స్తంభాల కింద చెక్కుకున్నాడు ఆయన. ఈ చెక్కుకున్నటువంటి 6 స్తంభాలు మనకు చూడండి, ఆ మూలకు స్తంభం ఉంది, ఇక్కడ స్తంభం ఉంది, ఇక్కడ స్తంభం ఉంది. ఈ మందిరం నిలబడడానికి మీకు అర్థమైందా? ఇది ఒక పల్లకి అనుకోండి. ఈ పల్లకిలో ఆయన కూర్చున్నాడో, ఈ పల్లకిలో కూర్చున్నటువంటి ఆయన ఈ 6 స్తంభాలు, ఈ 6 స్తంభాల మీద ఈ పల్లకి ఆధారపడి ఉన్నది. ఆయన కూర్చున్న పల్లకి ఆధారపడి ఉంది. సంఘము క్రీస్తుకు లోబడాలి. సంఘం ఎవరికి లోబడాలి?
క్రీస్తు.
క్రీస్తుకు లోబడాలి ప్రియులారా. ఇప్పుడు ఈ సంఘములో ఆయన ఉన్నాడు. ఈ సంఘంలో ఎవరున్నారో ఆయన ఉన్నాడు ప్రియులారా. ఇప్పుడు ఆయన కూర్చునేసరికి ఈ సంఘానికి విలువ పెరుగుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
గాడిద మీద దేవుడు కూర్చున్నాక విలువ వచ్చిందా? కూర్చోక ముందు వచ్చిందా విలువ?
కూర్చున్నాడు.
కూర్చున్నాక విలువ వచ్చింది. కొన్ని దినాలు జరిగిపోయినాయట. ఆ గాడిద మరలా అదే మార్గాన పడి వెళుతూ ఉంది. ఒక చోట బట్టలు ఉతికి ఆరేసారట.
అది అనుకుందట, ఇది ఇంతకు ముందు నేను ఎక్కినటువంటి బట్టలే కదా, ఇప్పుడు మరలా వీటి మీద నేను ప్రయాణం చేస్తాను అనేసి ప్రియులారా ఆ చీరల మీద, ఆ పరుపుల మీద, ఆరేసినటువంటి విలువైనటువంటి వస్త్రాల మీద నడుచుకుంటూ వెళుతూ ఉందట. వెనకాల కర్రలు బాదుకుంటూ వస్తూ ఉన్నారట. అంతకు ముందు ఎవరు బాధలేదు, కొట్టలేదు, ఆ గాడిద తరమలేదు, ఆ గాడిదకు జేజేలు కొట్టారు. ఎందుకని?
దేవుడు.
గాడి మీద యేసు ప్రభుల వారు కూర్చున్నారు కనుక. ఇప్పుడు యేసు ప్రభుల వారు గాడి మీద లేరు కనుక గాడి మీద కొడుతున్నారు, తన్నుతున్నారు, పరిగెట్టిస్తున్నారు. ఈ రోజున నీ జీవితము ఆశీర్వాదకరంగా ఉండాలంటే, నీ కుటుంబము దీవెనకరముగా ఉండాలంటే, అనేక మందిలో నీ బ్రతుకు ఉన్నతమైన స్థితిలో ఉండాలంటే నీ ఇంటిలో ప్రభులు వారు ఉండును గాక.
ఆమేన్.
ఒకసారి ఏం చేద్దాం? దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభులు వారు అంటున్నారు, సాధారణమైన మాను, ఆ మ్రానును తీసుకురండి, దానికి చెక్కండి, స్తంభాల వల్ల చెక్కండి, దానికి వెండిని పూయండి అన్నారయ్యా. ఈ వెండిని పూయాలంటే ఈ విమోచించబడాలి, ఈ చెక్క విమోచించబడాలి. ఈ దేని నుంచి విమోచించబడాలి? ఆ చెక్క ఎలా ఉన్నదట? అంతకుముందు కరుకుగా ఉన్నది, అంతకుముందు ముళ్ళ చేత ఉంది, ముళ్ళ మధ్యన ఉంది, అంతకుముందు ఆ కర్ర అందముగా లేదు, అంతకుముందు ఆ కర్ర నిండా సుడులు ఉన్నాయి. ఇప్పుడు విమోచించబడాలి. విమోచించబడాలంటే దాని మీద సిద్ధి వేయాలి, దాని మీద కమ్మని పని చేయాలి ప్రియులారా. ఎప్పుడైతే వడ్రంగి ఆయన పని చేస్తాడో ఆ కర్ర అంతా కూడా నునుపు వచ్చేస్తుంది, లోపములన్నీ కూడా పోతాయి. దేవునికి స్తోత్రం. మన వ్యక్తిగత జీవితాలలో ఏ లోపముల చేత మనం నింపబడ్డామో, కోపము, అసూయ, ద్వేషము, ఏ రకమైనటువంటి లోపముల చేత మనం నింపబడ్డామో, క్రీస్తు మనలోకి వచ్చిన తర్వాత ఈ లోపములన్నీ కూడా మనలో నుంచి బయటకు పోవును గాక.
హల్లెలూయా. ఆమేన్.
ఒక మాట మీకు చూపిస్తాను చూడండి పిల్లరా. 6 స్తంభాలు 6 ఆశీర్వాదాలకు, 6 మార్గాలకు సాదృశ్యముగా ఉన్నాయి. ఈ రోజున 3 గురించి మీకు నేను తెలియజేస్తాను. అంటే దేవుని దగ్గరకు నడిపించుకోవాలంటే దేవుడు 6 రకాలుగా మనల్ని సిద్ధపాటు చేసుకుంటాడట. 6 రకాలుగా దేవుడు ఆ పల్లకిలో కూర్చోవాలంటే 6 స్తంభాలు ఇంపార్టెంట్ అనుకున్నారు కదా పల్లకికి. ఇప్పుడు 6 స్తంభాలు కూడా ఆయన సిద్ధపాటు చేసుకున్నట్టుగా, అంటే ఈ వెండిని పూయడానికి ముందుగా ఆ స్తంభాలను, ఆ కర్రలను సిద్ధపాటు చేసుకున్నట్టుగా పరలోకం మనం నడిపించబడాలంటే 6 విధాలుగా మనం దేవుడు సిద్ధపాటు చేసుకుంటాడు. 6 విధానాల్లో 3 విధానాలు ఈ రోజున మనం నేర్చుకోబోతున్నాం. మొట్టమొదటి విధానం ఏమిటంటే దేవుడు మనకు మారు మనసు ఇస్తాడట. ఏమిస్తాడమ్మా?
వారు
మారు మనసు ఇస్తాడు. మారు మనసు అంటే మార్పు లేని వారు కలిగేది మారు మనసు. ఎక్కడ ఉన్న వారిలో మార్పు లేని వారు? లోకంలో ఉన్నవారు. ఎక్కడున్నారమ్మా? లోకములో ఉన్నవారు లోకాశల చేత నడిపించబడుతున్నారు. లోకపు క్రియల చేత వారు కొట్టుమిట్టులాడుతూ ఉంటే దాని నుంచి ఆయన బయటకు పిలిచి దేవుని యొక్క రక్తము చేత కడిగి కొనుక్కొని ఆయన ఏం చేశాడు తెలుసా? మనకు మారు మనసు ఇస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మారు మనసు అంటే ఒక సండే స్కూల్ పిల్లడు ఎలాగా